ఈ సహోదరి పేరు మార్తమ్మ గారు, మందలూరు నుంచి వీరు రావడం జరిగింది. తన కొడుకు కోడల విషయంలో వివాహమైన తర్వాత ఐదేళ్ళు అవుతా ఉంది, వాళ్ళకి పిల్లలు లేరు. కారణం ఏంటంటే తన కోడలికి థైరాయిడ్ ఉంది, గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్పారు. ఆ కారణంగా బిడ్డలు అందడం లేదు. ఈ సహోదరి నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వచ్చి దైవజనులకు ఆ విషయం అంతా కూడా చెప్పి ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కోడలికి ఇవ్వడం జరిగింది. ఆ మరుసటి నెలలోనే ఆమె కన్సీవ్ అవ్వడం జరిగింది. చక్కగా నెలలు నింపబడింది. ఇప్పుడు చక్కని కుమారుడు ఇచ్చాడు. నోటి నిండా నవ్వుతో సంతోషంతో కలకలలాడుతూ వాళ్ళు ఉన్నారని చెప్పేసి మార్తమ్మ గారు సాక్ష్యం పంచుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ కుమార్తె పేరు సుశీలమ్మ. ఈమె నాగులవరం నుంచి రావడం జరిగింది. ఈమెకు ఇంతకు ముందు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మరలా గర్భం రావడానికి ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చిందట. నంద్యాల పట్టణంలో దైవజనుడు Kreesthu rayabari అయ్యగారి చేత పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుంది. దేవుడు మరలా నీకు గర్భాన్ని ఇస్తాడు, నీకు కొడుకు కావాలని ఆశపడుతున్నావు కాబట్టి ఖచ్చితంగా కొడుకునిస్తాడమ్మా, ఆ దైవజనుని చేత ప్రార్థన చేయించుకోమని చెప్పేసి ఇంటి ప్రక్క ఆవిడ ఒక ఆవిడ ఇక్కడికి వస్తుందట. ఆమె చెప్పగా ఈ కుమార్తె విశ్వాసంతో ఇక్కడ పాల్గొనడం జరిగింది. అయ్యా, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, నాకు మరలా గర్భం రావడం లేదు, ఈసారి గర్భం రావాలి, నాకు పండంటి మగబిడ్డ పుట్టాలని చెప్పేసి మీరు ప్రార్థన చేయండి అని చెప్పేసి దైవజనునికి చెప్పిందట. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, ఖచ్చితంగా దేవుడు మరలా నీకు గర్భాన్ని ఇస్తాడు, నువ్వు కోరుకున్నట్లే నీకు మగబిడ్డనిస్తాడని చెప్పేసి దైవజనుడు Kreesthu rayabari అయ్యగారు ఈ బిడ్డ పక్షాన ప్రార్థన చేయటం జరిగిందట. ఆశ్చర్యకరుడైన దేవుడు మరలా ఈ బిడ్డకి గర్భాన్ని తెరిచాడు, పండంటి మగబిడ్డనిచ్చాడు. ఆ మగబిడ్డను తీసుకొచ్చి ఇప్పుడు మన మధ్య సాక్షిగా ఈ కుమార్తెను నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సహోదరి పేరు సంతోషి. ఈమె అహోబిలం నుంచి రావడం జరిగింది. ఈ కుమార్తెకు ముందుగా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారట. తర్వాత నాలుగు సంవత్సరాల వరకు కూడా మరలా గర్భం రాలేదు. అలాంటి సమయంలో ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ వచ్చి దైవజనుడు Kreesthu rayabari అయ్యగారికి, అయ్యా నా పరిస్థితి ఇది ఇది ఈసారి కుమారుడు కావాలని ఆశపడుతున్నాను, నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పేసి ఈ సహోదరి దైవజనుడికి చెప్పడం జరిగింది. దైవజనుడు, అమ్మ విశ్వాసంతో ఉండు, విశ్వాసంతో అభిషేకాన్ని తీసుకో, విశ్వాసంతో నేను ఇచ్చిన అంజూర ఫలాన్ని భుజించు, ఖచ్చితంగా దేవుడు నీ గర్భఫలాన్ని ఇస్తాడు, నీవు కోరుకున్నట్లే దేవుడు కొడుకునిస్తాడని చెప్పేసి ఈ కుమార్తెకి ధైర్యాన్ని చెప్పి ప్రార్థన చేయడం జరిగిందట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈమెకి మరలా గర్భఫలాన్ని ఇచ్చాడు, పండంటి మగబిడ్డనిచ్చి ఈ రోజు మన మధ్య సాక్షిగా నిలిపాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఉంటున్నాడట, ఇంటిలో బాధ్యతగా ఉంటున్నాడయ్యా, నా భర్తని దేవుడే మార్చాడని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.